మనం అనుకున్నది జరగకపోతే, మనం ప్రార్థనలో ప్రభువును మనం మనకు అడిగింది ఇవ్వకపోతే వెంటనే డిసప్పాయింట్ అవుతాం, వెంటనే కృంగిపోతాం, వెంటనే అలసిపోతాం. ఇంకెందుకు ప్రార్థన చేయాలి, ఇంకెందుకు దేవుని సన్నిధికి వెళ్ళాలన్న ఆలోచన, ఒక కృంగదీసే భావం మీలో కలుగుతుంది. కానీ ఈరోజు నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఒక ఆయన జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళాడంటండి. ఉదాహరణకు మీకు చెప్తున్నాను. ఆ జాబ్లో ఫస్ట్ రౌండ్ అయిపోయిందంట, సెకండ్ రౌండ్ అయిపోయిందంట. నువ్వు ఇంటికి వెళ్ళు, నేను మీకు మెయిల్ పంపిస్తామని చెప్పారంట. ఇంటికి వచ్చాడు, ఆ మెయిల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉన్నప్పుడు ఆ వచ్చిన మెయిల్ ఏంటో తెలుసా? నువ్వు ఈ జాబ్కు అర్హుడు కాదు, ఈ జాబ్కు వేరే వాడిని సెలెక్ట్ చేసుకున్నాం, ఈ ఈ జాబ్ నీకు ఇవ్వబడదు అని వచ్చిందంట. వెంటనే చూసి అతనేం డిసప్పాయింట్ అవ్వలేదంట, బాధపడలేదంట. మళ్ళీ యథావిధిగా ప్రార్థన చేసుకున్నాడు, యథావిధిగా చర్చికి వెళ్తా ఉన్నాడు, తన దేవుని మీద నమ్మికతో వెళ్తా ఉన్నాడు. కానీ మరలా నెల తర్వాత ఒక మెయిల్ అదే కంపెనీ నుంచి వచ్చిందంట. ఈ జాబ్కి నీవే సెలెక్టెడ్, నీవే మంచి పర్సన్, నీవైతేనే ఈ జాబ్ కరెక్ట్ మనిషివి, వెంటనే వచ్చి జాబ్లో జాయిన్ అయిపో అని చెప్పారంట. దానికి ఆనందం అధికమైపోయింది. ఎవరైతే రిజెక్టెడ్ అన్నారో ఆ వ్యక్తే, ఆ కంపెనీనే మరలా జాబ్కు రమ్మని ఆహ్వానించింది. నీ దేవుడు సమస్తము చేయగలడు, సమస్తము నీకు ఇవ్వగలడు. వెంటనే కృంగిపోకండి, ఇక నా దేవుడు ఇవ్వడు అనుకోకండి. ఆయన తప్పకుండా మీ ఎడల ఆశ్చర్యకార్యములు జరిగిస్తాడు. నమ్మిక మాత్రం ఉంచండి. ఆమేన్.